చెప్పండి.
ప్రసాద్ గారు, ఏదైతే తెలంగాణలో దాదాపుగా డబల్ డిజిట్లో ఎంపీ స్థానాలను గెలుచుకోవడానికి ముందుకైతే వెళ్తుంది బీజేపీ, దానికి అనుగుణంగానే రెండు పార్టీల మీద విమర్శలు చేస్తున్నారు. గతంలో బీఆర్ఎస్ ఈ విధంగా అవినీతి చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఏటీఎంగా మారిపోయింది తెలంగాణ రాష్ట్రం. ఈ విధంగా వ్యాఖ్యలు చేసుకుంటూ మొన్న సభలో కావచ్చు, నిన్న సభలో కావచ్చు, ఇదే విధమైన వైఖరితో ముందుకైతే వెళ్తున్నారు. సర్జికల్ స్ట్రైక్స్ గురించి మాట్లాడుతున్నారు, అనేక అంశాలు తెర మీద తీసుకొస్తున్నారు. సో నిన్న బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తుకు సంబంధించి ఫస్ట్ మీ అభిప్రాయం చెప్పండి, తర్వాత సర్జికల్ స్ట్రైక్స్ గురించి, కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందనే దాని గురించి పెద్దన్న ఇవన్నీ కూడా మాట్లాడదాం.
అక్కడ ప్యానెల్లో ఉన్న వాళ్ళందరికీ నమస్కారాలు. టిఆర్ఎస్ అండ్ బిఎస్పి ఈ పొత్తు అన్నది కొత్త కదండి. ప్రవీణ్ కుమార్ గారు ఐపీఎస్ ఆఫీసర్గా నక్సలైట్లను హతమార్చడానికి గతంలో కోర్టులు నియమించి పెద్ద ఎత్తున అనేక నక్సలైట్ బృందాలని హతమార్చినటువంటి చరిత్ర ప్రవీణ్ కుమార్. గతంలో ఆయన కోవర్టులను నియమించేవారు, ఇప్పుడు ఆయన కోవర్టుగా మారిపోయినారు. మేము గతంలోనే భారతీయ జనతా పార్టీగా స్పష్టంగా చెప్పినాం, ఈ ఐపీఎస్ ప్రవీణ్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన kcr వదిలినటువంటి బాణమే. గతంలో ఆయన పనిచేసినటువంటి పనితీరు కానీ, ఆయన విఆర్ఎస్ తీసుకొని వచ్చినప్పుడు ఒకటే రోజులో ఆమోదించడం కానీ, ఇవన్నీ కూడా kcr కావలసుకొని చేసినటువంటి వ్యవహారాలే. ప్రతిపక్ష ఓట్లను చీల్చి తద్వారా టిఆర్ఎస్ ను మళ్ళీ అధికారంలోకి తేవడం కోసం ఆయన ప్రయత్నించినటువంటి పరిస్థితులలో ఆయన మొత్తం రాష్ట్రం అంతా బీఎస్పీలో చేరి బీఎస్పీలో పంపింది కూడా kcr ఆయన్ని, ఆయనకు ఫండింగ్ చేసింది కూడా kcr. అయితే బూమరాంగ్ అయింది. అప్పుడు ఏమైందంటే ప్రతిపక్ష ఓట్లను చీల్చాలనేటువంటి ప్రయత్నం చేసినటువంటి ప్రవీణ్ కుమార్కు అది సాధ్యం కాలే. సాధ్యం కాకపోవడం వల్ల ఈయన ఎవరు నమ్మలే, నమ్మకుండా ఈయన పూర్తిగా పక్కన పెట్టింది. పక్కన పెట్టడం వల్ల ఏమైందంటే ఈ పరిస్థితులలో ఇప్పుడు మళ్ళీ అదే బూమరాంగ్ పరిస్థితిని చేస్తే ఇబ్బంది అవుతుంది, ఈసారి ఎట్లయినా కలుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ ఆ కోవట్ రాజకీయాల్ని మళ్ళీ మొదలుపెట్టిండు, మళ్ళీ ఆయన్ని పార్టీలోకి తీసుకున్నాడు. ప్రవీణ్ కుమార్ kcr వేరువేరు కాదు, kcr చేసినటువంటి వ్యూహంలో భాగము kcr వదిలినటువంటి బాణమే ప్రవీణ్ కుమార్. కాబట్టి వాళ్ళిద్దరూ మనం ఏమనుకుంటాం, గుడ్డి కన్ను మూసినా తెరిచినా పెద్ద ఫరక్ పడది. ప్రవీణ్ కుమార్ kcr తో కలిసినా కలవకపోయినా పెద్ద ఫరక్ పడేటువంటి అవకాశం లేదు. దళిత సామాజిక వర్గం కానీ బడుగు బలహీన వర్గాలు కానీ ఇలా ప్రవీణ్ కుమార్ ఎంబడి లేరు. ప్రవీణ్ కుమార్ ఐపీఎస్ ఆఫీసర్ గా చంపినటువంటి ఎన్కౌంటర్లలో చంపినటువంటి వ్యక్తులలో ఎనభై శాతానికి పైగా ఉన్నటువంటి వ్యక్తులు బడుగు బలహీన వర్గాలే. ఆయన్ని నమ్మడానికి బడుగు బలహీన వర్గాలు సిద్ధం లేరు కాబట్టి brs party అట్టర్ ఫ్లాప్ అయింది రాష్ట్రంలో. కాబట్టి దాన్ని పెద్దగా మనం ప్రవీణ్ కుమార్ కలయికను ఏదో రాజకీయ పరిణామాలు జరిగిపోతే అని తెలుసుకో అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఒకటి, బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులు కరువైనటువంటి సందర్భంలోనే అభ్యర్థులు దొరకక ప్రవీణ్ కుమార్ గారిని రమ్మని చెప్పి కోరడం జరిగింది. వాళ్ళు ప్రవీణ్ కుమార్ గారు బీఆర్ఎస్ పార్టీలో చేరితే వీళ్ళ కుట్ర పూర్తిగా బహిర్గతమవుతుంది, ఆయన తిరిగి మళ్ళీ ఉపయోగించుకోవడానికి వీలుండదు, ఎప్పుడో ఒకసారి ప్రవీణ్ కుమార్ను వాడుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఆయనతో పొత్తు అనేటువంటి ఒక మాట పెట్టుకున్నారు తప్ప మరొకటి కాదు. రెండో అంశం, గతంలో brs party పెట్టిన తర్వాత మొత్తం దేశవ్యాప్తంగా పర్యటన చేసినటువంటి kcr గారు మాయావతి గారిని కూడా సంప్రదించిండ్రు. ఏది అప్పుడు ఆయన పెట్టేటువంటి టెంట్లోకో ఫ్రంట్లోకో రమ్మని అడగడానికి. అయితే మాయావతి గారు నిర్విఘ్నంగా దాన్ని తిరస్కరించారు. kcr అనేటువంటి వ్యక్తి నమ్మదగినటువంటి వ్యక్తి కాదు, ఆయనతో పొత్తులో ఉండమని చెప్పి ఆయన చెప్పిన తర్వాత అఖిలేష్ యాదవ్ గారు kcr తోని పొత్తులోకి వచ్చినటువంటి సంగతిని మనం గతంలో చూసినాం. కాబట్టి ఇప్పుడు ఈ జరుగుతున్న పరిణామం అంతా కూడా కేవలం మిగతా ప్రజానీకాన్ని మభ్యపెట్టడం కోసం బలహీనపడుతున్నటువంటి brs party ఏదో బలంగా ఉంది, మా వైపుకి అందరూ ఆకర్షితులు అవుతున్నారు అని చెప్పుకోవడం కోసం ఆ kcr ప్రవీణ్ కుమార్ కలిసి ఆడినటువంటి ఒక డ్రామా తప్ప మరొకటి కాదు. ఇలా brs party నుంచి అభ్యర్థులందరూ బయటకు వెళ్ళిపోతా ఉన్నారు. ఎందుకని ఎందుకు వెళ్ళిపోతారండి బయట బయటకు అందరూ? పార్టీ బలంగా ఉంటే ఎందుకు వెళ్ళిపోతారు? పార్టీ అధికారం ఉన్నప్పుడు ఎందుకు వెళ్ళిపోలే, ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోతున్నారంటే ప్రజలలో బీఆర్ఎస్ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి ఇంకా మేము గెలవలేమనేది బయటకు వెళ్ళిపోతా ఉన్నారు. మనం నిన్న kcr మాట్లాడినటువంటి ఒక్కొక్క మాటను కూడా మనము చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆయన ఏమన్నా అంటే రాష్ట్ర ప్రజలందరూ తాను ఉండాలని కోరుకున్నారు, kcr ఉండాలని కోరుకున్నారు, కానీ ఎమ్మెల్యేలను వ్యతిరేకించిండ్రు, అందుకని ఓడిపోయినామని చెప్పింది. చిన్నగా అర్థం చేసుకుంటే ముఖ్యమంత్రి kcr కావాలనుకునేటువంటి ప్రజానికం ఎవరు కోటేయాలండి? కారు గుర్తు కోటేయాలి, ఎమ్మెల్యే కోటేయాలి కదా. ఎమ్మెల్యేలు ఎక్కువ గెలిస్తేనే కదా ముఖ్యమంత్రిగా kcr ఉండేది. మరి kcr ప్రత్యేకంగా ఓటేం లేదు కదా. మరి నన్ను కావాలని ఎట్లా కోరుకున్నారు? ఖచ్చితంగా ఈ కల్వకుంట్ల కుటుంబాన్ని రాష్ట్రం నుంచి తరిమేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఓటర్లు ఓటు వేసిన అనేటువంటి విషయాన్ని ఇప్పటికి కూడా kcr అర్థం చేసుకోకపోతే, ఆయన తప్పుల్ని ఏం తప్పులు జరిగినాయి ఆ పొరపాట్లను సరిదిద్దుకోవాలని చెప్పి ఇప్పటికి కూడా ప్రయత్నం చేయకపోతే, ఆ తప్పంతా ఎమ్మెల్యేలదే, కార్యకర్తలదే, ప్రజలదే అని చెప్పి ప్రజల మీద ఎమ్మెల్యేల మీద విసిరేస్తా ఉంటే ఎమ్మెల్యేలు కానీ ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ఆ పార్టీలో ఎందుకు ఉండాలండి? ఆలోచన చేస్తారు కదా.
ఓకే, మీ పార్టీ బలం, ప్రధాని వచ్చున్నారు, సర్జికల్ స్ట్రైక్స్ అంటున్నారు, అవినీతి గురించి మాట్లాడుతున్నారు.
అందులో భాగంగానే
మరి గతంలో రెండు పార్టీలు అధికారంలో ఉన్న పార్టీలే కదా. కేంద్రంలో మీరు అధికారంలో ఉంటే రాష్ట్రంలో బీఆర్ఎస్, అంటే అప్పట్లో టీఆర్ఎస్, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నాయి. అప్పుడే మీరు చెప్పున్నారు కదా, ఒకవేళ ఈసారి కూడా బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చుంటే ఈ అవినీతి గురించి కేంద్రం పట్టించుకునేది కాదా అండి ఈ రాష్ట్రాన్ని?
లేదండి, ఖచ్చితంగా అవినీతి మీద పోరాటం చేస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ చెప్పింది, చేస్తుంది, దాంట్లో ఏమాత్రము డౌటే లేదు. అయితే గతంలో brs party చేసినటువంటి అవినీతి అక్రమాల మీద కూడా అనేక రకాలైనటువంటి పోరాటాలకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనప్పటికీ ఇక్కడ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండడం వల్ల, బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక రకాల అంటే అవినీతి పరులందరినీ ఎరికేసుకొని రావడం వల్ల కొన్ని కారణాల వల్ల ఇక్కడ పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోలేకపోయినటువంటి సంగతి అందరికీ తెలుసు, ప్రజానికానికి కూడా తెలుసు. ఇప్పటికి కూడా ఏమంటున్నామంటే congress party కనుక బీఆర్ఎస్ అవినీతి మీద సిబిఐకి లేఖ రాస్తే ఖచ్చితంగా వెంటనే సిబిఐ విచారణ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర modi గారు చెప్పిండ్రు. అట్లనే కాబట్టి ఈ పరిణామాలన్నింటిలో కూడా ఎక్కడ ఏది చూసినా మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ గమనించినా ప్రతి నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రి స్థాయి వరకు ప్రతి దగ్గర అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయి కాబట్టి ప్రజలు ఈ బీఆర్ఎస్ పార్టీని తిరస్కరించిండ్రు. వీళ్ళు మొత్తం దేశమంతా తిరిగి అనేక రకాలుగా బీజేపీ మీద పోరాటం చేస్తున్నటువంటి
సిబిఐకి రాష్ట్రం తరపున లెటర్ రాసిస్తే తప్ప కేంద్రం జోక్యం చేసుకోదు అంటున్నారు. మరి బీజేపీ అంటే ఆయా రాష్ట్రాల్లో వేరే ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా ఆ రాష్ట్ర మంత్రుల మీద, ముఖ్యమంత్రుల మీద సమన్లు జారీ చేసి విచారణకి హాజరు కావాలనేటువంటి పరిస్థితులు మనకు కనిపించలేదంటారా? అక్కడ జరిగింది ఇక్కడ ఎందుకు జరగలేదు అనేది కూడా ప్రశ్న వస్తుందిగా.
లేదండి, ఇప్పుడు ఎక్కడున్నా
అదే అంశానికి సంబంధించి తెలంగాణలో ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదనే ప్రశ్న వస్తుందిగా.
సిబిఐ తన అదే చెప్తున్నాను, సిబిఐ తనకు తానుగా ఎక్కడా స్పందించి రాష్ట్రాలకు పోయి ఎంక్వైరీ చేసేటువంటి అధికారం సిబిఐ పార్టీ సిబిఐకి లేదు. సిబిఐ రాష్ట్ర ప్రభుత్వమో లేదా కోర్టు ద్వారానో పోతే తప్ప సిబిఐ అందులో ఎంటర్ కాదు. ఇది సిబిఐకి ఉండేటువంటి చట్టం. అందుకని అడుగుతా ఉన్నాం, అందుకని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, మీరు కేంద్రానికి లేఖ రాయండి, సిబిఐకి లేఖ రాయండి విచారణ కోసము, లేదా కోర్టులో పోయి కోర్టు నుంచి ఒక డైరెక్షన్ ఇప్పించండి అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇది ఇతర రాష్ట్రాల్లో జరిగింది అయితే కోర్టు ద్వారా వచ్చినటువంటి డైరెక్షన్ల ద్వారా విచారణ చేపట్టుంటది, లేకపోతే పాత కేసులలో ఇన్వాల్వ్ అయ్యి విచారణ చేసినటువంటి సందర్భం ఉంటుంది తప్ప సిబిఐ తనంతలు తానుగా ఇప్పుడు ఏదో పోలీసు వాళ్ళు మన స్టేట్ పోలీసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినట్టుగా సిబిఐ తనకు తానుగా చేసేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఇక్కడ సిబిఐ ఎంటర్ అయితే లేదు. ఇలా పశ్చిమ బెంగాల్ అనేక కేసులున్నా కూడా సిబిఐ రాకుండా అప్పటి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి అడ్డుకున్నది. అట్లనే ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు అడ్డుకున్నాడు సిబిఐ రాకుండా. ఇక్కడ మన దగ్గర కూడా సిబిఐ రాకుండా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ప్రయత్నం చేసింది. కాబట్టి ప్రభుత్వం యొక్క అనుమతి లేకుండా నేరుగా రావడానికి సిబిఐకి అధికారం లేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా లేఖ రాయండి, సిబిఐ వస్తే విచారణ జరుగుతాయని చెప్పి అడుగుతా ఉన్నా.
ఓకే, మరొకటి బిఆర్ బీజేపీ కాంగ్రెస్ చీకటి ఒప్పందాలు బయటకు వస్తున్నాయి. ప్రధాని ఇక్కడికి వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి రిసీవ్ చేసుకోవడం కానీ, లేదంటే పెద్దన్నగా మాట్లాడడం కానీ, ఇవన్నీ చూస్తూ ఉంటే రెండు పార్టీల మధ్య ఒప్పందాలు బయటకు వచ్చాయంటున్నారు. ఇది అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పటి నుంచి చూస్తున్నామంటే మరొకసారి తెర మీదకి వచ్చింది.
ఇక ఇది మూర్ఖత్వానికి పరాకాష్ట అండి. ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షుడిగా పోయి ప్రధానమంత్రి గారిని కలవలే. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి స్థాయిలో పోయి ప్రధానమంత్రి గారిని కలిసిండు. ఇది రాష్ట్రానికి ముఖ్య రేవంత్ రెడ్డి, నేను భారతీయ జనతా పార్టీ నాయకుడిని, నాకు కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అండి, నాకు వేరే వాళ్ళు ముఖ్యమంత్రి లేరు ఇక్కడ. టీఆర్ఎస్ పార్టీకి కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. ఈ రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రి, ఈ దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర modi గారు. ఒక ముఖ్యమంత్రి ఒక ప్రధానమంత్రి కలుసుకుంటే ఒక రాష్ట్రము కేంద్రానికి సంబంధించిన మధ్యలో సంబంధాల విషయంలో చూడాలి కానీ పార్టీల మధ్యలో ఇష్యూస్ మాట్లాడడం అనేది సరికాదు. ఇంకోటి నేను చెప్తా ఉన్నా, గతంలో ఇక్కడ మిషన్ భగీరథ కార్యక్రమానికి ప్రధానమంత్రి గారిని పిలిచి kcr తన సొంత నియోజకవర్గం గజ్వేల్లో జరిగినటువంటి సభలో దాదాపుగా పాదాక్రాంతమైన మాటలు మనం చూసినాం కదా. ఈ దేశంలో నేను ఈ నలభై సంవత్సరాల నా రాజకీయ చరిత్రలో ఎప్పుడు ఇలాంటి ప్రధానమంత్రిని నేను చూడలేదు. ఈ ప్రధానమంత్రి దయా దాక్షిణ్యాలు నా రాష్ట్రం మీద ఉండాలి, ఈయన చల్లని కరుణ నా రాష్ట్రం మీద ఉండాలి, మా రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని చెప్పి అప్పుడు kcr గారు మాట్లాడారు.
ఇవన్నీ కూడా స్నేహపూర్వక సంబంధాలు ఉన్నప్పుడు చోటు చేసుకునే పరిణామాలు ఏదైతే కాస్త సఖ్యత లోపిస్తుందో, అందుకే రాజకీయ పార్టీలో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరంటారు దానికోసమే.
లేదు, మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ వాళ్లకు నేను ఒక మాట చెప్తా ఉన్నా. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు ఆ రాష్ట్రంలో బీజేపీ పైన విపరీతంగా పోరాటం చేస్తా ఉంది, బీజేపీ ఆయన ఆమె మీద పోరాటం చేస్తా ఉంది. ఆ రాష్ట్రానికి ప్రధానమంత్రి ప్రధానమంత్రి పోతే ప్రోటోకాల్ ప్రకారంగా ప్రధానమంత్రిని రిసీవ్ చేసుకుని ప్రధానమంత్రితో మాట్లాడి తమకు కావాల్సినటువంటి డిమాండ్లను పెడతా ఉంది. అంటే మమతా బెనర్జీ బీజేపీ కుమ్మక్కైనట్ట? తమిళనాడులో డిఎంకే ప్రభుత్వం, స్టాలిన్ బీజేపీ మీద సైద్ధాంతిక పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి. సిద్ధాంతపరంగా కూడా బీజేపీకి డిఎంకేకు మధ్యన విపరీతమైనటువంటి గ్యాప్ ఉంది, మాకు పోరాటం ఉంది. అయినా స్టాలిన్ ఆ ప్రధానమంత్రిని రిసీవ్ చేసుకున్నాడు, ప్రధానమంత్రితో మాట్లాడినాడు, తనకు రావాల్సినటువంటి సమస్యల మీద ప్రధానమంత్రితో సంప్రదింపులు జరిపి అనేక రకాలైనటువంటి అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా సత్ సాంప్రదాయాన్ని తీసుకొచ్చినారు. వారు ప్రధానమంత్రిని కలవడంలో ఎలాంటి తప్పు లేదు, రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలు అడగడంలో తప్పు లేదు, ఇయ్యకపోతే డిమాండ్ చేయడంలో కూడా తప్పు ఉండదు.
ఓకే,
ఎందుకంటే ఒక తెలంగాణ రాష్ట్ర వాసిగా కావాల్సినటువంటి నిధులను రాబట్టడంలో ముఖ్యమంత్రిగా ప్రయత్నం చేయాలని కోరుకుంటాం.
మరొక దానికి కూడా ఒకసారి క్లారిటీ అయితే ఇవ్వండి. ఓకే ప్రసాద్ గారు.
కానీ ఈ మూర్ఖంగా ఆలోచన చేసి కే నేను ప్రధానమంత్రిని రాని ఆయన దగ్గరికి పోను అంటే ఆయనకు ముఖం చూపేయలేనటువంటి పరిస్థితులలో గతంలో అనేక రకాల తప్పిదాలు చేసినటువంటి kcr కాబట్టి ఆయన ముఖం చూపించేటువంటి పరిస్థితులు లేడు.
ఓకే ఓకే మరొక పాయింట్ గురించి క్లారిటీ ఇవ్వండి. ఇంతకు ముందు మీరు అన్నారు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతి చేస్తుందో అప్పట్లో కాళేశ్వరంలో లక్ష కోట్ల అవినీతి అని చెప్పి మీరు అన్నారు, congress party కూడా అంది. కాకపోతే ఇప్పుడు అధికార పార్టీ మారింది కాబట్టి కాంగ్రెస్ కంప్లైంట్ చేయమని. కానీ నిన్న ప్రధానమంత్రి రెండు పార్టీలు అవినీతి చేస్తున్నాయని చెప్పి మాట్లాడున్నారు. అప్పట్లో బీఆర్ఎస్ చేస్తుంది, ఇప్పుడు కాంగ్రెస్ చేస్తున్నారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే అవినీతి చేస్తే కంప్లైంట్ ఏ విధంగా చేస్తుంది? మరి రాష్ట్ర బాగోగులు ఏ విధంగా చేస్తుంది కేంద్రం?
మీరు ప్రధానమంత్రి మాట్లాడిన దాంట్లో స్పష్టంగా స్థానిక నాయకత్వం గురించో తెలంగాణ గురించో కాదు, ఓవరాల్ గా భారతీయ జనతా పార్టీ యొక్క వ్యూహము, కేంద్ర ప్రభుత్వం యొక్క వ్యూహము ఆయన చెప్పింది ఏంటంటే అటు బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో అవినీతి పాల్పడ్డది, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, congress party కూడా పూర్తిగా అవినీతి మయంలో కూరుకుపోయింది. అనేక రాష్ట్రాలలో ఆ పార్టీ యొక్క అవినీతి అక్రమాలు బయటపడ్డాయి. ఈ రాష్ట్రంలో కూడా మళ్ళీ congress party అవినీతికి పాల్పడినట్టయితే, అవినీతి చేస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. బీఆర్ఎస్ కాంగ్రెస్ వేరువేరు కాదు, ఆ రెండు అవినీతిలో ఒకే తాను ముక్కలు అనేటువంటి విషయం మనం చెప్పిండు.
ఏ విధంగా చర్యలు తీసుకుంటారు? మీకు అప్పుడు ఎవరు కంప్లైంట్ చేస్తారు?
కానీ మేము కూడా ప్రజలలో అదే చెప్తాం, ప్రజలలో ఈ congress party కనుక అవినీతి అక్రమాలకు పాల్పడితే
మీకు మీకు అప్పుడు ఏ ఏ పార్టీ మీకు కంప్లైంట్ చేస్తుంది? రెండు పార్టీలు అవినీతి జరుగుతున్నాయి, సర్జికల్ స్ట్రైక్స్ చేస్తామంటున్నారు, రెండు పార్టీలు అవినీతి చేస్తున్నాయి అంటున్నారు. గతంలో బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ అవినీతికి పాల్పడుతున్నాయి.